మనం నిత్య యవ్వనంగా ఉండాలి అంటే ఈ సూత్రాలని తప్పక పాటించాలి. రెండు పూటలా పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగ అన్నం తినే వారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఉదయం నిద్రలేవగానే పరగడుపున రెండు గ్లాసుల గోరువెచ్చని నీటిని సేవించాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. రోజుకు కనీసం పదిహేను నిమిషాలు యోగాసనాలు చేయాలి. రోజుకి ఒక యాపిల్ తినడం వలన డాక్టర్ అవసరం ఉండదు అని అంటారు. తులసి ఆకు తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మకాయ నీళ్లు తాగితే శరీరంలో ఉన్న కొవ్వంతా కరిగిపోతుంది. రోజుకి మూడు లీటర్ల నీటిని తాగితే రోగాలు దరిచేరకుండా ఉంటాయి. నీటిలో కాస్త సోంపు కలుపుకుని తాగితే శరీరం బరువు తగ్గుతుంది. అలాగే ఎముకలు దృఢపరుస్తుంది. నాడీ వ్యవస్థ బలంగా ఉంటుంది. రెండు అరటి పండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేసే అంత శక్తి వస్తుంది. ఆహారంలో వెల్లుల్లి క్రమం తప్పకుండా వాడితే ఎముకలు గుల్లబారకుండా బలంగా ఉంటాయి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత కొద్దిగా బెల్లం తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది. వారానికి రెండు మూడు సార్లు బీట్రూట్ తినడం వల్ల కొత్త రక్తం ఏర్పడుతుంది. రోజు రెండు అంజీర పండ్లను భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. అల్లం రసంలో కాస్త తేనె కలుపుకుని తింటే రక్తం శుభ్రపడుతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతము, కిడ్నీలో రాళ్ళు, ఎముకలు గుల్లబారటము, ఊబకాయం ఏర్పడతాయి. ఉసిరి లేదా త్రిఫల చూర్ణాలు ఎక్కువగా నీటిలో కలుపుకుని రోజు తాగండి. వారానికి ఒకరోజు ఉపవాసం చేయడము ఉపవాసం చేయడంలో ఆ సమయములో పళ్ళు లేదా నీటిని మాత్రమే తీసుకోండి. భోజనములో పులుపు, మసాలాలు, వేపుళ్ళు, చక్కెర వంటి పదార్థాలకు దూరంగా ఉండండి. భోజనం చేసే సమయంలో చాలా మౌనంగా ఉండటం ఉత్తమం. తీసుకునే ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు వంటివి ఉండేలా చూసుకోండి. రాత్రి ఎక్కువసేపు మెలకువగా ఉండొద్దు. దీని వలన ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే మొబైల్కి చాలా దూరంగా ఉండాలి. మీరు పడుకోబోయే ముందు ఒక గంట ముందే మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసేసి పెట్టాలి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండాలి. ఇవన్నీ పాటిస్తే నిత్య యవ్వనంగా ఉంటారు. ఓకే, thank you అండి.